అలా ఆ ఉద్దేశంతో నేను వాళ్ళని అడగడం జరిగింది that do you guys have this option of giving a complimentary cake or a complimentary dessert just for the occasion of birthday? So లేదండి, మాకు మా రూల్స్ పాలసీస్లో ఇలాంటివి ఏం లేదు and we don't work like this, we don't function like this అని చెప్పారు. సో నేను అన్న వెయిటర్కి, మీకు తెలియకపోవచ్చు, maybe call your floor manager కానీ మేనేజర్ని కానీ పిలిస్తే నేను క్లియర్గా మాట్లాడతాను ఇంకోసారి అని చెప్పాను. మహా అంటే నో చెప్తారు అంతే, నథింగ్ ఎల్స్. సో తన్ని పిలిస్తే తను కూడా లేదు మాకు ఇలా లేవు అన్నారు. మీకు తెలియకపోవచ్చు, but this is the culture that I know, హైదరాబాద్లో ఇది నడుస్తుంది. సో నేను ఆ ఉద్దేశంతో నేను అడగడం తప్ప నాకు స్విగ్గీ డైనౌట్లో ఆల్రెడీ 15% ఆఫ్ కూడా ఉంది. నేను స్విగ్గీ డైనౌట్ కూడా చూస్ చేసి ఇవన్నీ లైట్ తీసుకోవచ్చు. నేను వాళ్ళని అడగడం <clears throat> అది పెద్ద తప్పు అయిపోయింది బేసికలీ. Because ఇంట్లో కూడా మన బర్త్డే అయినా లేకపోతే ఎవరిదైనా బర్త్డే అని తెలిస్తే మనకు ఒక విష్ అయినా చేయాలనిపిస్తుంది, షుగర్ స్వీట్స్ లేదంటే ఒక షుగర్ అయినా నోట్లో వేయాలనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో ఒక చిన్న పిల్లలాగా నేను వెళ్ళి అడగడం జరిగింది. తర్వాత బిల్ చూసేసి నేను అన్నా, సరే మీరు కాంప్లిమెంటరీ లేదంటున్నారు కదా, నేను ఆల్రెడీ ఒక డెజర్ట్ తీసేసుకున్నాను కదా, ఆ డెజర్ట్ బిల్లు మీరు కాంప్లిమెంటరీ కింద తీసుకోండి,
చెప్పండి.
కాంప్లిమెంటరీ కింద తీసుకొని నాకు బిల్ క్లోజ్ చేసేయండి అని చెప్పాను. వాళ్ళు మాకు కాంప్లిమెంటరీ లేదు అని అదే పాయింట్ మీద స్టిక్ అయి ఉన్నారు. తర్వాత నేను చెప్పా, సరే ఒకవేళ మీరు కాంప్లిమెంటరీ తీసుకొని రావాలనుకుంటున్నారో ఆ కాంప్లిమెంటరీ కేక్ కానీ మీ అందరు స్టాఫ్కే నేను కట్ చేసి ఇస్తాను, మీరు అందరు తినేసి నా బర్త్డే ఎంజాయ్ చేయండి అని చెప్పాను. అది కూడా కన్సిడర్ చేయలేదు. తర్వాత మళ్ళీ ఇంకో సెట్ ఆఫ్ పీపుల్ వాళ్ళ దగ్గర వెళ్ళి మొత్తం పంచాయతీ పెట్టారు. వాళ్ళు 5 to 10 minutes panchayat పెట్టారు. స్టాఫ్, మేనేజర్స్, పార్ట్నర్స్, ఓనర్స్ అందరూ పంచాయతీ పెట్టేసి వాళ్ళు ఏం ప్లాన్ చేశారో ఏంటో, నా మీద ఏం కసి పెట్టుకున్నారో ఏంటో నాకు తెలియదు. They came up to me again. <clears throat> Mister Praneeth అని, is I think the owner of the place. So ఏంటి ఇవాళ మీ so how can I help you అన్నారు. అన్న ఏం లేదు, you know the whole scenario అంటే it's my birthday, so that's the reason I'm just asking about this అని చెప్పాను. హ్యాపీ బర్త్డే మేడం అని చెప్పి చాలా సర్కాస్టిక్గా పుట్ ఆన్ చేశాను. నేను thank you sir అని చెప్పాను. చెప్పేసి తర్వాత మళ్ళీ సేమ్ థింగ్ మొత్తం సినారియో ఎక్స్ప్లెయిన్ చేసి చాలా ప్లెజెంట్గా, ఇదంతా ఆల్మోస్ట్ 11 PM నుంచి స్టార్ట్ అయింది, because 11:30కి closing bill, so 11 o'clock నుంచి ఇది స్టార్ట్ అయింది అండ్ ప్లెజెంట్గానే నడుస్తుంది, నార్మల్ డిస్కషన్ కిందనే వెళ్తుంది. 11:30కి ఇది అయ్యాక మీరు చెప్పిందంతా విన్నానండి, కానీ మా దాంట్లో అలాంటి పాలసీస్ రూల్స్ లేవు. ఒకవేళ మా దగ్గర పాలసీస్ రూల్స్ ఉన్నా we either work based on the bill కానీ లేకపోతే అమౌంట్ రిలేటెడ్ చూసి చేస్తాము, లేకపోతే మాకు ఇష్టం ఉంటే మేము ఇస్తాము. అంటే ఒకవేళ మీది బేస్ మినిమం 2000 కదా మీ బిల్లు, మాకు ఒక 10,000 లేకపోతే 20,000 బిల్ అవుతే మేము కన్సిడర్ చేస్తాం, డిస్కౌంట్ ఇవ్వాలా లేదా మా చేతుల్లో ఉంది అన్నారు. మేము డబ్బులతో అయినా వర్క్ చేస్తాం, లేకపోతే మనస్తత్వంతో అయినా వర్క్ చేస్తాం అన్నారు. నేను అదే మనస్తత్వంతో నేను అడగడం జరిగింది, మీకు కేక్ ఇస్తారా అని, లేకపోతే కాంప్లిమెంటరీ ఏదో ఒకటి ఇస్తారా, ఒకవేళ ఇవ్వకపోయినా మీ సైడ్ నుంచి నాకు ఇచ్చి మీ అందరికీ నేనే పంచుతాను అని కూడా చెప్పడం జరిగింది. సో మనస్తత్వంతోనే అడిగిన తర్వాత కూడా మీరు ఇలా చెప్తున్నారు అంటే ఏ మనస్తత్వంతో మీరు వర్క్ చేస్తున్నారో నాకు తెలీదు. సో ప్రతి వాళ్ళు ఎప్పుడన్నా ఇంటి నుంచి బయటికి వెళ్ళి తినాలనుకుంటున్నారు, లేకపోతే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఒక చేంజ్ కోసం వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళొక ప్లెజెంట్ మైండ్ సెట్తో వెళ్తారు. సో ఆ ఫుడ్ని మనం అంతే మనం వాల్యూ ఇచ్చి రెస్పెక్ట్ ఇవ్వాలి, because మన హార్డ్ ఎర్న్ మనీ దాంట్లో పెడుతున్నాం మనం. వాళ్ళకి అంత బేసిక్ వాళ్ళు పబ్లిక్కి సర్వీస్ ఇచ్చే బిజినెస్ రన్ చేస్తున్నారు. You are giving food, food is divine, food is prayers. నువ్వు ఆ ప్రేయర్స్ని నువ్వు దాన్ని తప్పబట్టి నా మీద కసి చూపడానికి ఏదేదో మాట్లాడేసి డిస్కషన్ అంతా అగ్లీ స్టార్ట్ అయిందనమాట. సో ఆల్మోస్ట్ ఒక 10-15 మినిట్స్ వాళ్ళు ఇదే మాట మీద ఉన్నారు, మీరు బిల్ చేసి లీవ్, బిల్ చేసి లీవ్. నేను బిల్ పే చేయనని చెప్పలే, మీరు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు, మనం దాని గురించి మాట్లాడదాము, బిల్ పక్కన పెట్టండి, నేను పే చేసి వెళ్తా అని క్లియర్గా చెప్పాను. లేదు, బిల్ పే చేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మాకు మీరు అవసరం లేదు అని చెప్పారు. నేను ఖచ్చితంగా చేస్తా, మీరు అపాలజీ చేస్తే నేను ఖచ్చితంగా పే చేస్తా, కాంప్లిమెంటరీ కూడా మీరు ఇప్పుడు ఇవ్వాల్సిందే అని చెప్పా. వాళ్ళకి ఇంకెక్కడో హర్ట్ అయ్యారు, ఇంకెక్కడో వాళ్ళ ఈగో హర్ట్ అయింది, వాటెవర్. తర్వాత మొత్తం లాట్ అంతా అసెంబుల్ అయిపోయి స్టాఫ్తో పాటు 17 మెంబర్స్ ఒకటే దీంట్లో షట్టర్ వేసేసి నన్ను బయట పోకుండా చూసుకున్నారు. నేను మా ఫ్రెండ్తో వెళ్ళాను. మా ఫ్రెండ్ వచ్చేసి తను ఒక physically challenged person, physically blessed person అంటాను నేను. తనకి లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ పనిచేయదు. సో తను నాతో పాటు సెలబ్రేట్ చేసుకుందామని వచ్చారు తప్ప. సో వాళ్ళు నేను ఇన్స్టా లైవ్ కానీ ఏదైనా వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేయడం కన్నా ముందే వాళ్ళు రికార్డింగ్స్ చేయడం స్టార్ట్ చేస్తారు వాళ్ళ ఫోన్స్లో. వాళ్ళు ఇన్స్టా చేశారా లేకపోతే నార్మల్ రికార్డింగ్ చేశారా నాకు తెలీదు. నేను రికార్డింగ్ ఎందుకు చేస్తున్నారు, మీకు సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా, చుట్టుపక్కల ఇన్ని కెమెరాస్ ఉన్నాయి, అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ అవుతాయి కదా, ఎందుకు శ్రమ పడుతున్నారు అని చెప్పాను. లేదు మీరు చేసే రచ్చ మేము కూడా చూపించుకోవాలి కదా, మీరు ఇలాంటి దానికే కదా, మీరు పబ్లిసిటీ కోసమే వస్తారు కదా, మీరు అమ్మాయిలు ఇలాంటి బట్టలు వేసుకొని ఈ టైంలో పబ్లిక్కి తిరిగేది మీరు దీనికోసమే కదా అని చెప్పారు. నాన్న మీరు లిమిట్స్ మీద లిమిట్స్ దాటేస్తున్నారండి, పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్తుంది మీకు కూడా అర్థం కావట్లేదు, ప్రశాంతంగా కొంచెం పాజ్ తీసుకొని ఆలోచించనే మాట్లాడండి అంటే ఎవ్వరు తగ్గట్లే, ఒక్కరి తర్వాత ఒకరు, ఒక్కరి తర్వాత ఒకరు. అప్పుడు నేను లైవ్ స్టార్ట్ చేశాను. సరే నా రియాక్షన్ స్టార్ట్ అయింది, లైవ్లో అప్లోడ్ అయింది. దానికి ముందు నేను చేసిన లైవ్ వాళ్ళు వైఫై ఆఫ్ చేశారు, ఫ్యాన్స్ ఏసీస్ ఆఫ్ చేశారు అండ్ షట్టర్స్ బంద్ చేసేసరికి నాకు నా ప్రీవియస్ లైవ్ అప్లోడ్ అవ్వలేకపోయింది.
సో నా లైవ్ స్టార్ట్ అయినప్పుడే నా రియాక్షన్స్ అందరికీ కనిపించి అది అప్లోడ్ అవ్వడం స్టార్ట్ అయ్యే కొద్దీ మీ అందరికీ రీచ్ అయింది. సో నేనే రియాక్ట్ అయ్యాను, నేనే చేశాను అంటే డెఫినెట్లీ రియాక్ట్ అయ్యాను. This was after almost 1-1.5 hour నేను రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశాను. అంతవరకు చాలా పేషెంట్గా ఉన్న వాళ్ళతో, because ఒక్కళ్ళు కూడా బేసిక్ హ్యూమన్ నేచర్గా కూడా మాట్లాడడం జరగలేదు. తర్వాత ఇప్పుడు షట్టర్ వేసాక నాకేంటి గ్యారంటీ, నాకేం అవ్వకుండా ఉంటుందని గ్యారంటీ లేదు. అందుకే నేను లైవ్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక నా సైడ్ నుంచి ఒక ప్రూఫ్ ఉంటుంది. సో నేను లైవ్తో పాటు మా ఫ్రెండ్ కూడా వీడియో రికార్డ్ చేయమని చెప్పాను, తను కూడా వీడియో రికార్డ్ చేయడం జరిగింది. దాని తర్వాత the first bad word that I used was భోసిడీకే అని వాడాను. సో ఓకే, భోసిడీకే మీనింగ్ మీకు తెలుసా, ఎందుకు అంత హర్ట్ అవుతున్నారని చెప్పా. మీరు పోనీ భోసిడీకేనా అన్నాను, నేను కాదన్నారు. మరి ఎందుకు మీకు ఎఫెక్ట్ అవుతుంది అన్నా. పోనీ దాని మీనింగ్ తెలుసా, నేను చెప్పచ్చా అంటే నాకేం అవసరం లేదు మీనింగ్ అని చెప్పారు. బై the way, భోసిడీకే meaning is you be well. ఇంగ్లీష్లో గూగుల్ చేయండి, భోసిడీకే అంటే you be well, it's a blessing basically. ఇదంతా పక్కన పెడితే దాని తర్వాత ఫిలాంథ్రోఫిస్ట్ అంటే ఏంటని అడిగాను. నాకు దాని స్పెల్లింగ్ తెలీదు, నీకు కూడా తెలియదు నాకు తెలుసు, ఊరికే ఏదో ఇంగ్లీష్ డిక్షనరీ వాడకు ఇక్కడ, just because you know English don't speak whatever you want అన్నారు. నేను what ever I want మాట్లాడాలంటే నేను దునియా గురించి కూర్చొని మాట్లాడతా, నా పంచాయతీ అది కానే కాదు. మీరు పాయింట్కి రావట్లేదు కాబట్టి నేను వేరే పాయింట్స్ కూడా మీకు ఎడ్యుకేట్ చేయడానికి చూస్తున్నాను. సరే, మీరు ఫిలాంథ్రపిస్ట్ కూడా లైట్ తీసుకున్నారు, మీకు ఇవన్నీ ఎస్కలేట్ చేయడానికి అవ్వట్లేదు, as simple as please call the police అని నేనే వాళ్ళకి ఐడియా ఇవ్వడం జరిగింది. సరే మేము పోలీస్కే పిలుస్తాము, మీరు పిలుస్తారా నేను పిలవనా అని చెప్పి అంటే మీరే పిలవండి, మీకే కదా నాతో ఇష్యూ అవుతుంది, సో మీరే పిలవండి, నేనే కదా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నా according to you, so please call అని చెప్పా. But please call lady police because almost 12 అయింది, లేడీ పోలీస్ ఉంటేనే నేను మాట్లాడతా, ముందుకు తీసుకెళ్దాం, because నాకు ఒక వేరే పర్స్పెక్టివ్ అయినా వస్తుంది, అందరు జెంట్స్ మధ్యలో నాకు వేరే పర్స్పెక్టివ్ అయినా వస్తుంది, ప్లీజ్ కాల్ లేడీ పోలీస్ అన్నా.